నిన్నటి రోజున ఈ తాడేపల్లిగూడెం శాసనసభ్యుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న కొట్టు సత్యనారాయణ గారు కాపు నేస్తం ప్రోగ్రాంలో నేను ఏదైతే ఇతని మీద అవినీతి ఆరోపణలు కాదు నిజాలు మాట్లాడుతున్నానో దానికి తట్టుకోలేక నా మీద, అలాగే janasena ఇన్ఛార్జి బొలిశెట్టి శ్రీనివాస్ గారి మీద ఒక మాటల తోటాలో ఎక్కుపెట్టాడు. ఎక్కుపెట్టితే అంటే పర్సనల్గా మాట్లాడడం, ఏదో వీళ్ళ పేకాడతారని, అలాగే మరి ఇంకా కొన్ని ఈ కౌన్సిలర్ ఇతనే చేశానని రకరకాలుగా మాట్లాడాడు. ఏవయ్యా కొట్టు, నువ్వు నన్ను కౌన్సిలర్ చేసావా? నువ్వు కౌన్సిలర్ చేస్తే నీ పక్కనే ఉంటాడో ఒక నీ కూడా ఉంటాడు ఒక పెద్ద మనిషి. 110 ఓట్లు వచ్చి congress పార్టీ డిపాజిట్ ఎలా పోగొట్టుకున్నాడు అంటే, నువ్వు నెగ్గిచ్చేస్తావు, అందరినీ నెగ్గిచ్చేస్తావు, నెగ్గిచ్చేస్తే నువ్వు గొప్ప, ఓడిపోతే ఆడి కర్మ. అంటే నువ్వు ఎంతమందిని నెగ్గిచ్చేసావు? ఇప్పుడు మొన్న సర్పంచుల్ని వీళ్ళందరినీ నువ్వు నెగ్గిచ్చావు, ఓడిపోయిన చోట్లల్లా నువ్వు ఓడిపోయినట్టేగా. ఏం మాట్లాడతావో అర్థం కాని మాటలు మాట్లాడతావు. నువ్వు ఆ వేళ నన్ను కావాలని నాకు మ్యాండేట్ నువ్వు తీసుకోవాలి కంపల్సరీగా అని చెప్పి నన్ను బతిలాడి పెట్టుకున్నావు. ఆ వేళ అక్కడ ఎవడో లేకపోతే నీకు నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నానా? పోనీ నీ దగ్గర తీసుకున్నానా? లేకపోతే చైర్మన్ క్యాండిడేట్ దగ్గర తీసుకున్నానా డబ్బులు? ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాను నేను? నా నిబద్ధత అది. తర్వాత నేనేదో సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో ఏదో చేశానని నువ్వు మొన్న మధ్యన ఒక సన్నాసితో చెప్పించావు. అలాగే నువ్వు కూడా సన్నాసి మాటలు మాట్లాడావు. నీకు దమ్ము ఉంటే నువ్వు 4.5 సంవత్సరాలుగా, గత 4.5 సంవత్సరాలుగా నీ గవర్నమెంటే ఉంది. ఈ 4.5 సంవత్సరాలుగా, గత 5 సంవత్సరాలుగా నేను మిస్టర్ క్లీన్ అని చెప్పి సర్టిఫికేట్ ఇదిగో. నీకు దమ్ముంటే రుజువు చేయి, ఎక్కడైనా సరే. నీకు చేతనైతే రుజువు చేయి. సన్నాసి మాటలు మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదని చెప్పి నిన్ను హెచ్చరిస్తా ఉన్నాను.